ఏమో పిల్లల్ని చదివిస్తే అమెరికా వెళ్ళిపోతే మళ్ళీ తండ్రి ఒక్కడే మిగిలిపోతాడు చూడు. అట్లా సారు చేత అనేక మంది నాయకులు, ఎమ్మెల్యేలు, ఉద్యమాలు అనేక మంది తయారయ్యారు. మళ్ళా మా పిల్లలకు బాధ వచ్చిందంటే మళ్ళీ సారు వచ్చి మనతో పాటు కూర్చుందంటే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. మా విఠలన్న, మా ఉద్యమ నాయకులు కాచమన్న గారు తెలంగాణ ఉద్యమంలో కార్మికుల కోసం, ఉద్యమం కోసం మన మేము ఒక మీటింగ్ పెడుతున్నామంటే ఎట్లా పెడుతున్నావు తమ్మి అని అడిగేది. ఏముందన్న మా మాకు జనాలు వస్తారు కదా, ఐదు వందల మంది వెయ్యి మంది అంటే భోజనాలు ఎట్లా చేస్తున్నావు తమ్మి అని అడిగిన ఒకసారి. ఇక మా మాధవం పెడుతున్నావు అన్న, నువ్వేమన్నా బియ్యం సాయం చేయన్న, ఇవన్నీ నువ్వు అడగ తమ్మి, నేనే వండి వండించి పంపిస్తాను, నువ్వు జనం సంగతి మీటింగ్ సంగతి చూసుకో అని చెప్పి ఉద్యమంలో నాకు వంట చేసి ట్రాలీలో గిన్నెలు పెట్టి పంపించినటువంటి ఘనత మా కాంతం సత్యనారాయణది. మర్చిపోము ఇట్లాంటి. మళ్ళీ అలాంటి గొప్ప నాయకుడే మళ్ళీ ఈ మీటింగ్ రావడం నేను రాత్రి శ్రీకాంత్ అన్న చెప్పిన, కాంతం అన్న చెప్పిన వాడే చెప్పిన అన్న వస్తుండు అని చెప్పిండు. అంటే మేము కూడా ఈ యూనివర్సిటీతో నాకు చాలా బంధం ఉంది. మా అన్న నైంటీ త్రీలో ఇక్కడనే పొలిటికల్ సైన్సే పీజీ చేసిండు. మేము గ్రామాలకి వెళ్ళి మేము పిల్లలుగా వచ్చినప్పుడు ఇదే హాల్ ముందట కూర్చునేటోళ్ళం ఆ గార్డెన్లో. అప్పుడు ఫోన్లు లేవుగా, మెసేజ్ లేవు. క్లాస్కి వెళ్ళి వచ్చేదాకా కూర్చొని మేము ఇక్కడ ఏ హాస్టల్కి పోయి వాళ్ళు ఎంత వండి పెడితే తిని మళ్ళీ మేము ఊరికి వెళ్ళిపోయేటోళ్ళం. అట్లా ఇప్పుడు శ్రీకాంత్ అని చెప్తున్న కొంత బాధ కూడా అనిపించింది. మేము చెప్పులు మోసినోళ్ళం కాదు, తుపాకులు మోసినోళ్ళం, విద్యార్థులకు ఏం సంబంధం ఈ ఉద్యమంతో అంటుర్రు అన్న. ఇక్కడ చదువుకున్నటువంటి మేధావులు విద్యార్థులే ఆనాడు తొంభై నుంచి తొంభై ఆరు తొంభై ఏడు దాకా వాళ్ళ చేత మేము చేతులు కలిపి గ్రామాలలో మా చేత అన్నం పెట్టి తుపాకులు మోసిన చెయ్యే నాది కూడా. అలాంటి వాళ్ళమే తెలంగాణ ఉద్యమంలోకి వచ్చినాం. తెలంగాణ ఉద్యమంలో ఆటో రంగంలోకి నేను రాని కారణం కూడా ఈ ఓయువే. ఇక్కడి నుంచే నేను ఆటో ఫీల్డ్కి వచ్చిన కాబట్టి నేను మిగతా విషయాలు మాట్లాడను, సమయం తక్కువ ఉంది కనుక. మా ఆటో రంగాన్ని మార్వాడిసి ఎట్లా దోపిడీ చేస్తుందనే విషయాన్ని రెండు నిమిషాలలో మీకు క్లుప్తంగా ఈ మీడియా మిత్రుల సమీక్షంలో, మేధావుల సమక్షంలో చేస్తే మీరు అనేక మీటింగ్లల్లో, అక్కడ వేదికలల్లో, మీరు పోయే ఇంటర్వ్యూలల్లో మాకు ఉపయోగపడుతుంది మా రంగానికి అని చెప్పి భావించే మాట్లాడుతా. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ మా ఆటో రంగం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. మొన్న మేము ఎప్పుడైతే ఇక్కడ పోస్టర్ రిలీజ్ చేసి అన్నతో పాటు మేము ప్రెస్ మీట్లో పాల్గొన్నామో అనేక మంది marwadi ఫైనాన్స్ వాళ్ళు ఫోన్ చేసి, అరే బై నువ్వు విద్యార్థులతో నీకేం సోబతి, అదేం కలయిక అన్నారు. అంటే విద్యార్థులకు అందరి కలయిక ఉంది. తెలంగాణ ఉద్యమం కూడా వీళ్ళే ఈపులు వలగొట్టుకుర్రు, వీళ్ళు ఎవరు మంత్రులు కాలే, ఎమ్మెల్యేలు కాలే, కానీ ఐటోళ్ళు అయ్యిర్రు. ఇవాళ తెలంగాణ ప్రజలకు నష్టం జరుగుతుంది అన్నప్పుడు ఈ విద్యార్థులే ముందుకొచ్చారు కనుక మాకు కూడా కష్టం ఉంది, మమ్మల్ని దోపిడీ చేస్తున్నారు కనుక వాళ్ళతో కలిసి పనిచేయడానికి మేము ముందుకు వచ్చామని చెప్పడం జరిగింది. మరొక ఆయన ఫోన్ చేసి ఒక గొప్ప మాట చెప్తుండు, ఈ భారతదేశంలో జీడిపిలో మాది అరవై నాలుగు శాతం మారే గారు, మీరు మమ్మల్ని ఇక్కడి నుంచి ఎలగొట్టలేరు, మమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడితే భారతదేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుందని చెప్పి మాట్లాడడం జరిగింది. నేనన్నా నువ్వు చేయకపోతే వ్యాపారం మేం చేస్తాం, ఇంకోటి చేస్తాడు, నువ్వు మమ్మల్ని దోపిడీ చేస్తుంటే మేము ఎందుకు అని చెప్పి ఫోన్లో చెప్పడం జరిగింది. కాబట్టి తెలంగాణలో ఇప్పుడున్న ఒక మీడియా మిత్రుడు అడిగిండు, అవన్నా ఈ ఉద్యమం ఎప్పుడో చేయాలి కదా, మీరు ఇప్పుడే ఎందుకు చేస్తున్నారు అని చాలామంది అంటారు, దీని మీద అభిప్రాయం చెప్పాడు. నేను చెప్పిన ఇవాళ మాకు మనసుకు వచ్చిన ఉద్యమం కాదు ఇది, ఎప్పటి నుంచో ఉంది, ఎప్పటి నుంచో దోపిడీ జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ కేంద్రంగా గత నేను వచ్చి ఇరవై ఇరవై ఐదేళ్ళు ఈ ఫీల్డ్కి వచ్చి ముప్పై నలభై ఏళ్ళ జరుగుతుంది. మాకు ముందట ఏముండే, కొన్నాళ్ళు నక్సల్బరీ ఉద్యమాలు, తర్వాత హైదరాబాద్కి వచ్చినాక తెలంగాణ ఉద్యమాలు. మాకు టైం లేకుండా తెలంగాణ రాని తర్వాత చూసుకుందాం అని చెప్పి మేము ఆ ఉద్యమం చేసుకుంటూ పోయినాం. ఇప్పుడు టైం వచ్చింది, ఇప్పుడు ఈ ఉద్యమం చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మార్వాడీసు వాళ్ళు చెప్తారు, మేము లేకపోతే ప్రభుత్వాలే నడవాయి, మేము లేకపోతే ఈ ఆర్థిక వ్యవస్థ కాదు. నేను ఇంకోటి చెప్తున్నా, రీసెంట్గా నేను కొన్ని ఫైనాన్స్ ఆఫీసులు బాగా పోతుంటా, మా ఆటోలకు ఫైనాన్స్ చేసే విషయంలో బాగా తిరుగుతుంటా. మొన్న సూటిగా చెప్తున్నా మన మీడియా మిత్రుల ముందట, రామాయణం అంతా చెప్పకుండా, తెలంగాణ రాష్ట్రంలో ఆటో ప్రభుత్వం లెక్కల ప్రకారంగా ఆరు లక్షల యాభై వేలు, కొంత అటు ఇటు రికార్డు ఇతర రాష్ట్రాల్లో వేరే వేరే వచ్చినా ఒక ఏడు లక్షలు ఉంటాయి. ఓన్లీ ప్యాసింజర్ ఆటోలే. ట్రాలీ ఇదంతా గూడ్స్ పెట్టుకుంటే ఒక పద్నాలుగు లక్షలు ఉంటాయి. ఇక్కడ ఫైనాన్స్ చేసేటోళ్ళంతా మార్వాడిసి తప్ప ఇంకో ఏ వైశ్యు అయినా కానీ, ఇతర రెడ్డి అయినా కానీ, ఇంకితర కులపైన కానీ, వెలమైన కానీ ఎవ్వరు ఉండరు ఈ ఫీల్డ్లో. ఓన్లీ మార్వాడిసే. ఇక్కడ మీకు కావాలంటే ఇక్కడ కుశాల్ టవర్ అని లగడికపూలు ఉంటుంది, పెద్ద కాంప్లెక్స్ ఉంటుంది, ప్రభుత్వందే, తక్కువ రెంట్కి ఇస్తారు వాళ్ళకు, కింది నుంచి మీ దాకా వాళ్ళే ఉంటారు. మళ్ళీ పోతే చదరగడ్డ చౌరస్తలో వాళ్ళే ఉంటారు, కాచిగూడ, నిమ్మోలడ్డ, కోటి, నాంపల్లి వీళ్ళంతా వాళ్ళే ఉంటారు. కానీ ఆ షాపులలో పనిచేసేటోళ్ళు కానీ వాళ్ళు ఒక ఫైనాన్సే కాదు, షోరూమ్లు వాళ్ళే, మొబైల్ ఆటోమొబైల్ షాపులు వాళ్ళే, ఆటో మ్యానుఫ్యాక్చర్ అంతా గుజరాత్, ఢిల్లీలో కంపెనీలు ఉంటాయి, అక్కడి నుంచి అంతా దిగుమతి అవుతాయి తెలంగాణకు, హైదరాబాద్కు, అందులో వాళ్ళే. కానీ పనిచేసే మాత్రం పనిచేసే పోరలు మాత్రం మనోడు ఎవ్వడు ఉండడు. పోనీ నిరుద్యోగులకు ఏమన్నా వాళ్ళ అవకాశం కల్పిస్తున్నారు మనోళ్ళకంటే ఎక్కడ కూడా మన పిల్లలకి ఇయ్యరు, ఫైనాన్స్ ఆఫీసులు కూడా మనకి ఇయ్యరు. యాడుంటారు తెలంగాణ అని అంటే ఇప్పుడే చెప్పిన కింద మీడియా ఆయనకు, ఈ బండ్లు పాపం ఈ జ్వరం వచ్చో, పిల్లం పిల్లలు బాగాలేకనో, ఆటో ఖరాబ్ అయ్యో, పోలీసులు చాలలు కట్టో, ఓ ఈఎంఐ లేట్ అయితే నడి రోజు మీద గుంజుకున్న కాడ మన తెలంగాణ వాడు ఉంటాడు. ఈ గుంజుకపోయి మారోళ్ళకు అప్పచెప్తాడు. ఈ కొట్లాట కాడ మాత్రం మనల్ని పెట్టుకుంటారు వాళ్ళు, సీజర్లను పెట్టుకుంటారు మార్వాడిస్ తప్ప మిగతా ఏ ఆర్థికం కాడ కూడా వాళ్ళని పెట్టుకోరు. కాబట్టి నేనేమంటున్నా అంటే ఈ వేదిక ద్వారా మీడియా ద్వారా చెప్పదలుచుకుంది ఏంటంటే, వీళ్ళు ప్రభుత్వాన్ని నిలువున దోపిడీ చేస్తుర్రు, ప్రభుత్వానికి ట్యాక్స్ ఎరగొడుతుర్రు. ప్రజల మమ్మల్ని ముంచుడే కాదు, ప్రభుత్వానికి ట్యాక్స్ ఎగ్గొడుతుర్రు. ఇలా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మొన్న నిరుద్యోగులు అనుకో ఇక్కడ చాలా కాలం నుంచి పర్మనెంట్ లేవని ఒక ఇరవై వేలు ఎల్పిజి సిఎన్జి ఆటోలు ఇచ్చారు, ఒక ఇరవై వేలు ఎలక్ట్రిక్ ఆటోలు ఇచ్చారు, నలభై వేలు ఇచ్చారు. ఇప్పటికీ ఒక ఇరవై వేలలో ఒక రెండు వేలు తీసేద్దాం, పద్దెనిమిది వేల ఆటోలకు ఫైనాన్స్ చేసారు. ఒక్కొక్క ఆటోకు రెండు వే రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల రూపాయల దాకా ఫైనాన్స్ చేస్తారు. ఇందులో ఏ ఒక్కటి కూడా ఆర్బీఐ రూల్ ప్రకారం ఉండవు, మొత్తం ఇల్లీగల్ దందే అది. కోట్ల రూపాయలు నేను రాత్రి లెక్కేస్తే ఒక రూపాయి ఇరవై పైసలు లెక్కేసుకున్నా కానీ నెలకు వచ్చేసి ఐదు కోట్ల నలభై లక్షలు ఇంట్రెస్ట్ ప్రభుత్వానికి ఓ ఈఎంఐల రూపంలో ఐదు వందల కోట్లు పోతాయి వీళ్ళకు. ఓన్లీ ఇరవై వేల గురించే చెప్తున్నాను నేను, ఇక ఆరు లక్షల ముచ్చట మాట్లాడతలేదు, టైం లేదంటున్నాను వెనకంగా. కాబట్టి వీళ్ళు ఎట్లా ఏ ఆర్బీఐ రూల్ కానీ ప్రభుత్వానికి కానీ రూపాయి ట్యాక్స్ రూపాయలు ఓ సార్, జర దృష్టిలో పెట్టుకోవాలి మీరు పెద్దలందరూ. కాబట్టి వీళ్ళు నలభై రోజుల టైం, గతంలో మా కాలంలో ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితము, ముప్పై ఏళ్ళ క్రితము ఒక రెండు నెలలు టైం ఇచ్చేది, సార్ కట్టలేకపోతున్నాను ఆఫీస్ కాడ చెప్పేసి టైం ఇచ్చేది. ఇప్పుడు ఈ ఇరవై ఏళ్ళ నుండి ఏం చేస్తున్నారు వాళ్ళంటే నలభై రోజులే. వాడు నలభై రోజులు కాగానే బండి గుంజుకోపోతాడు, లోపల పెట్టుకుంటాడు, వీడు వచ్చి ఉరితాడేసుకు ఊరేసుకొని వస్తాడు ఇంట్లో ఆటో డ్రైవరు. ఇవి చాలా వెలుగులోకి వస్తలేవు, చాలామంది ఆటో డ్రైవర్లు చనిపోతున్నారు. కాబట్టి ఈ ఉద్యమము చాలా అవసరము. నేను శ్రీకాంత్ అన్నకు ఇక్కడ ఉన్న విద్యార్థులు మేధావులందరికీ నేను మాట ఇచ్చిన, ఇవాళ నాకు ఫోన్ చేస్తున్నారు ఇతర పార్టీల సంఘాలలో ఉన్నటువంటి నాయకులు, అరే మారన్న పోయిండు ఉద్యమం మొదలుపెట్టిండు విద్యార్థులను కలిసి మనం ఎందుకు పోవద్దన్న అని చెప్పి ఏఐటీసీ వాళ్ళు అడుగుతురట, సిఐటి వాళ్ళు అడుగుతురట, నాకు ఫోన్ చేస్తున్నారు. అవన్నా మీరు రాలే కదా, మేము మొదలు పెట్టినాం, విద్యార్థులతో కలిసి పనిచేస్తున్నాం, మీరు కూడా రారు అని చెప్పిన. కాబట్టి మేము లక్షల మంది ఉంటాం, మేము విద్యార్థులను కలిస్తే హైదరాబాద్ గారు రాష్ట్రాన్ని అంతా అతలకుతలం చేయొచ్చు, మార్వాడోళ్ళు అంత తేల్చవచ్చు, వాళ్ళు ప్రభుత్వాన్ని ప్రజలను ఎట్లా మోసం చేస్తారో తేల్చవచ్చు. మనం ఏం కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు, క్లారిటీగా ఉన్నాం మేమైతే. మేమందరం విద్యార్థి సంఘాలతోని ఏ పిలిపించిన పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని కోసమే ఈ వేదిక పంచుకోవాలని చెప్పి వాళ్ళు వచ్చిన శ్రీకాంత్ అన్నకు మద్దతుగా. కాబట్టి మాకు జరుగుతున్నటువంటి దోపిడీని ఈ ప్రభుత్వం కూడా గ్రహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you అన్న. అన్న.